సుందరయ్య గారు కామ్రేడ్ పిఎస్ 40వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి వారందరికీ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నవారు, అలాగే ఆర్సిపి రెడ్డి గారికి, బండ ప్రత్యక్ష సంబంధం ఇక్కడ ఉన్న వాళ్ళలో ఒక్కరికే ఉంది ఆయనతో, ఆయనే బండ రాధాకృష్ణ గారు. అందరికీ కూడా నమస్కారాలు సమర్పిస్తూ, సుందరయ్య గారు గురించి చెప్పాలంటే ఒక ఉద్గ్రంథమే ఉంది. ఎవరైనా తన కులం పేరు తెలిస్తే, ఉన్నత కుల సంజాతుడు ఈయన రెడ్డి, కులం పేరు తెలిస్తే తన వద్దకు రారేమోనని కులం పేరు తొలగించుకుని ఉండి అలా నాయకుడిగా ఉండి ప్రజల వద్దకు వెళ్ళినటువంటి నాయకుడు వర్తమానంలో ఎటూ లేడు, భవిష్యత్తులోనైనా ఉంటాడా ఏమో. మరి పార్లమెంట్కి అసెంబ్లీకి కూడా ప్రజల సమస్యల్ని తెలియజేయడానికి నడుచుకుంటూ నడవలేనటువంటి ప్రాంతాల్లో డొంక రోడ్లలో నడుచుకుంటూ వెళ్ళి సైకిల్ మీద వెళ్ళి ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుని శాసనసభలో పార్లమెంట్లో ప్రస్తావించినటువంటి నాయకుడు వర్తమానంలో ఎటూ లేడు, భవిష్యత్తులోనైనా ఉంటాడా? దానికి పిల్లలు పుడితే స్వార్థం పెరుగుతుందేమోనని, అలాగే పిల్లలు తన ప్రజాసేవకు అడ్డంకి అవుతారేమోనని భావించి పిల్లలు పుట్టకుండా చేసుకున్నటువంటి రాజకీయ నాయకుడు ప్రజల కోసం వర్తమానంలో ఎటూ లేడు, భవిష్యత్తులోనైనా ఉంటాడా? అలాంటి మహానుభావుడు మరి ఎవరో కాదు, మన పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి. రెడ్డి అనేటువంటి పేరు తెలియకుండా ఉండటం కోసం సుందరయ్య అని మార్చుకున్నాడు. అలాంటి మహానుభావుడు చేసిన సేవలు, ఆయన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరుడు, మార్క్సిస్టు మహర్షి అయినటువంటి సుందరయ్య గారు గురించి నిరంతరం ప్రజల మేలు కోరుకున్న సుందరయ్య, నీలాగా నిప్పులాంటి నేత నేడు ఒకడైనా లేడెందుకయ్యా అని అంటారు అనమాట. అంత ఇంకెంతో చెప్పక్కర్లా, ఆ ఒక్క పాదం చాలు ఈయన యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి. అటువంటి మహానుభావుడు ఆయన ఆదర్శాలని పచ్చగడ్డి పచ్చ తినటానికి లేక తెల్ల దొరలే కాదు నల్ల దొరలు కూడా ఈయన్ని ఇబ్బంది పెట్టారు. మన వాళ్ళు కూడా పచ్చగడ్డి తిన్నాట అడవుల్లో దాక్కుని కమ్యూనిస్టు విప్లవాన్ని అణిచివేసేటప్పుడు అటువంటి మహానుభావుడు పూర్తిగా ప్రజల కోసం బ్రతికినటువంటి ఆయన గురించి మనం ఈనాడు ఈ 40వ వర్ధంతి రోజున ఇక్కడ జరుపుకోవడం, ఈయన తలుసుకోవడమే కాదు, ఈయన ఆశయాలు కూడా యువత ముఖ్యంగా ఆచరిస్తూ ఒక ఉన్నత ఆశయాలతో బతకాలని కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిరంతరం ప్రజల మేలు కోరుకున్న సుందరయ్య, నేడు నీలాగా నిప్పులాంటి నేత ఒకడైనా లేడెందుకయ్యా? నిరంతరం ప్రజల మేలు కోరుకున్న సుందరయ్యా, నేడు నీలాగా నిప్పులాంటి నేత ఒకడైనా లేడెందుకయ్యా? భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతా మమతల రూపం చల్లనయ్యరా, ఆదర్శవాది మన సుందరయ్యరా, అభ్యుదయవాది మన సుందరయ్యరా, అందరయ్యరా మన సుందరయ్యరా, మన సుందరయ్య అందరయ్యరా. కామ్రేడ్ పిఎస్ అమర్ రహే.